Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు పటాన్చెరు నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి ఆధ్వర్యంలో కిష్టారెడ్డిపేట మున్సిపాలిటీ ఆవరణలో అమీన్పూర్ టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు కుమ్మరిశ్రీనివాస్, తాజా మాజీ సర్పంచ్ కృష్ణ, ఐలాపూర్ మాణిక్ యాదవ్లు బీఆర్ఎస్ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్వహించే చేలో వరంగల్ ఎల్కతుర్తిలో జరిగే బహిరంగ సభకు బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు భారీగా తరలి వెళ్లి సభను విజయవంతం చేయాలని టీఆర్ఎస్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మండల టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఇక్కడ చూడరా. అంటే మేము రిపోర్టర్లమన్నా, ఏమనుకోకు. మేము రిపోర్టర్లము, ఏమనుకోకు. అన్న కృష్ణ మాణికనా.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం. నమస్కారం. ఈనాటి 25 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పూర్తి చేసుకున్న తరుణంలో మరి మా ప్రియతమ నాయకుడు గౌరవ కేసీఆర్ గారు ఈరోజు మాకు ఆయన ఆదేశాల మేరకు చలో వరంగల్ అనే సభకి మరి భారీ ఎత్తున ఈరోజు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ తరలి రావడం అనేది చాలా ఆనందనీయం. అదేవిధంగా మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మా తాజా మాజీ సర్పంచ్ గారు కిష్టారెడ్డిపేట ఎరుపుల కృష్ణ గారి ఆధ్వర్యంలో, సోదరుడు మాణిక్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కటకం శివశంకర్, ఉమ్మరి మల్లేష్, పాండు, అట్లనే నరేందర్, ఈగ మల్లేష్, యాదగిరి, బండల వెంకటేష్, మరి వీళ్ళందరి ఆధ్వర్యంలో ప్రతి గ్రామ కమిటీ అధ్యక్షులు ఉన్నారు. ఇక్కడ అధ్యక్షులకు, తాజా మాజీ సర్పంచులకు, వార్డు మెంబర్లకు, మరి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ నేను చాలా Thanks చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక్క పిలుపుతో మరి అందరూ ఒక్కటై ఇంకా బీఆర్ఎస్ ఇక్కడ మనది పై చేయిగానే ఉంది కాబట్టి అదేవిధంగా మనం ఈ సభకు తరలి వెళ్ళి మన సత్తా ఏందో నిరూపిద్దామని చెప్పి యువకులు అందరూ ఉత్సాహంగా ఉన్నారు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ని అదేవిధంగా మేము జయప్రదం చేస్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
మరి ఈనాడు చలో వరంగల్ సభకు ఒక పిలుపు పిలవగానే మరి క్రిస్టెట్పేట కానీ, పటేల్గూడ కానీ, దయారా కానీ, గండిగూడెం కానీ, జానకంపేట కానీ, ఐలాపూర్ కానీ, తాండా కానీ వివిధ గ్రామాల నుంచి ఒక్క పిలుపు పిలవగానే ఇంత సుల్తాన్పూర్ ఒక పిలుపు పిలవగానే ఇంత భారీ వచ్చిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి గాడిద గుర్రం తేడా తెలియకపోతుండే. మరి కేసీఆర్ గారు 10 సంవత్సరాల పరిపాలన ఎంత స్వచ్ఛందంగా చేసిండో అప్పుడు ఉన్నప్పుడు దోచుకున్నారు, దాచుకున్నారు అని చెప్పారు. మరి ఒకసారి కేసీఆర్ గారు పోగానే కేసీఆర్ గారు 10 సంవత్సరాలు కూడా 10 సంవత్సరాలు పరిపాలించినా కానీ రాని వ్యతిరేకత రేవంత్ రెడ్డి గారు 10 నెలలనే, కేవలం 10 నెలలనే ఇంత వ్యతిరేకత వచ్చింది.
ఏమైందిరా నీకు? ఫోన్ లేపో, ఏం లేపో,
కావున ఈ సభకు గ్రామ గ్రామాన ఇంటింటికి ప్రతి ఒక్క బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, మరి ప్రతి ఒక్కరు కూడా అక్కడ మెయిన్ ఘట్టం ఏంటంటే వరంగల్ సభలో కేసీఆర్ గారి ప్రసంగమే కాబట్టి మరి కేసీఆర్ గారి ప్రసంగము అయ్యిందాక మొత్తం కంప్లీట్ అయినాకనే మనం చీర మీద లేవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మనం ఎక్కడ కూడా మరి ఇంత భారీ సభని మనం ఎక్కడ కూడా రోడ్ల మీద అక్కడ వయసులో కానీ ఎక్కడ కానీ ఆగకుండా మనం నిస్వార్థంగా పోయి ఒక్కరోజు నీట్గా ఉండి సభ సక్సెస్ చేయాలని కోరుకుంటూ మనకు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఏమొచ్చుతున్నావు? అందరికీ నమస్కారం. ఈరోజు 20 సంవత్సరాలు పూర్తితోని ఈరోజు నిండు 20 సంవత్సరాలు ఈరోజు వచ్చింది కాబట్టి 16 నెలల్లో రాష్ట్రంలో మొత్తం విసిగిపోయి ప్రజలందరూ కేసీఆర్ నాయకత్వం లేక ఇబ్బంది అవుతుందని చెప్పేసి అందరూ ఈ యొక్క సభకు అందరూ తరలి వచ్చి 10 లక్షల పై చురుకు వస్తారు కాబట్టి నిన్నటి సందే 3 రోజుల సందే అందరూ అక్కడ వరంగల్ రావడం జరిగింది.
క్రిస్టియన్ దాటినాము, గ్రౌండ్ లో ఎవరు వస్తున్నారు, గ్రౌండ్ లో ఎవరు లేరు, మనం అందరం కలిసిపోదాం. గ్రౌండ్ లో ఎవరు లేరే ఇంకా. వచ్చేస్తున్నా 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 వచ్చేస్తున్నా. బండ్లు
రాత్రి గారు నాకు 1 గంట రాత్రి మా వాళ్ళు ఫోన్ చేశారు, బీఆర్ఎస్ సభ్యులు, అన్న మేము వెళ్తున్నామన్నా, మీరు వస్తున్నాడు, మేము అందరం వస్తున్నాం.
బండ్లు బండ్లు తీయండి, బండ్లు తీయండి, బండ్లు తీయండి. కాదు ఇది మున్సిపాలిటీ.
మా యొక్క అమీన్పూర్ లోపల ఉమ్మడి గ్రామ పంచాయతీలు అందరూ కలిసి తాజా మా సర్పంచులు, వార్డు మెంబర్లు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు జయప్రదం చేస్తారు కాబట్టి అందరికీ నేను thanks చెప్తున్నాను.
ఏ చిన్న బండ్లు తీయండి, బండ్లు తీయండి. డ్రైవింగ్.